ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
నేను విజయవాడ అండి, మా నిడదవోలండి. నిడదవోలండి. వీళ్ళు విజయవాడ నుంచి వచ్చారండి. మా ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది. ఏదైనా కూడా సప్లై చేస్తారంట కార్తీక్. కార్తీక్ ఎక్కడంటే శివుడు అంట మీరే చేసుకొచ్చాడు. నూట ఎనిమిది బిందులు అభిషేకం వాళ్ళు సప్లై చేస్తారంటే మనం ముందే ఇక్కడ చేసుకొచ్చారు. నూట ఎనిమిది బిందులు.
ఇక్కడికి అక్కడక్కడ ఉండేటటువంటి క్లేశాలు తీర్చడానికి మాత్రమే మేము వస్తున్నాము. అంచేత సుగ్రీవ, ఇది మీ రాజ్యం, మీరే పాలించుకోండి అన్నాడు. వాళ్ళకే రాజ్యాన్ని ఇచ్చేసాడు ఆయన. తీసుకుంటే ఎవడు కాదంటే దాన్ని, కానీ తీసుకోలే. అందుకోసమని సుగ్రీవుడు, సుగ్రీవుడి పరివారము అందరూ కూడా రాముడికి ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడ్డారు. లేకపోతే అస్సలు డిసిప్లినే లేనటువంటి కోతుల్ని తీసుకుని మాయాయుద్ధాలు చేసేటటువంటి రాక్షసులతోటి పోరాటం ఏమిటండి? వాళ్ళందరూ కూడా. ఆ తర్వాత విభీషణుడు వచ్చాడు. విభీషణ్ణి తాను అంగీకరించాడు. విభీషణ్ణి తన సోదరుడిలాగా భావించాడు. ఇంతవరకు నాకు బ్రదర్స్ అయ్యారు అన్నాడు ఆయన. అంటే చూడండి, తన తమ్ముళ్లతోటి సమాన స్థాయిని విభీషణుడికి ఇచ్చాడు రాముడు. రావణాసురుడి యొక్క సంహారం అయిన తర్వాత లంక మాది అని డిక్లేర్ చేయొచ్చు ఆయన. ఎవడు కాదనేవాడు లేడు కదా అప్పుడు అతను. కానీ ఆ పాదుకలు తీసి చక్కగా శిరస్సును పెట్టుకోండి. ప్లేట్తో పాటు పెట్టుకుంటే సరే, అలాగే పెట్టుకోవచ్చు. ఇప్పుడు చెప్పండి, చెబుతూ రాముడికి పరిక్రమణ చేద్దామనేది రాముడు ఉన్నాడు అని అనుకోండి. ఆ రాముడికి మనం పరిక్రమణ చేస్తున్నట్టుగా భావించండి ఒకసారి. సపాదుకేతే.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. రాజా రామచంద్ర మహారాజ్ की, సీతా మాతా की.
लक्ष्मण भगवान की, पवन सुत हनुमान की, भरत शत्रुघ्न महाराज की, శ్రీరామ పాదుకా యుగ్మ की, గోదావరి మాతా की, గోదావరి మాతా की, సమస్త భక్త బృంద की, భగవన్నామ సంకీర్తన की. గోవిందా గోవిందా.
అంతేకాకుండా ఇదంతా కూడా ఇది Gautami Ghat Walkers and Yoga Welfare Association మన ప్రెసిడెంట్ గీత బాబ్జీ గారు అండ్ కమిటీ మెంబర్స్ ఆధ్వర్యంలో చాలా రంగరంగ వైభవంగా జరిగింది. మన చిన్న జీయర్ స్వామి గారు చాలా పట్టాభిషేకం చాలా క్లుప్తంగా చాలా బాగా చేయించడం చాలా ఆనందంగా ఉన్నదని భక్తులు కూడా చాలా బాగా అనుకున్నారండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.